ఏకబిల్వం శివార్పణం. పరమశివుని పూజించుకునేటప్పుడు మనం ఏకబిల్వ మో శివార్పణం అంటూ మారేడు దళాలను సమర్పిస్తూ పూజించుకుంటుంటాము. జ్ఞానస్వరూపమైన పరమాత్మయే పరమశివుడు. మనలోని అజ్ఞానాన్ని అంటే మందబుద్ధిని రూపుమాపి జ్ఞానజ్యోతిని వెలిగించమని ప్రార్థించుతూ మనస ఉలను పవిత్రం చేసి నిర్మలమైన జీవితం కోరుతూ జ్ఞానస్వరూపమైన మారేడు దళాలను స్వామికి అర్పిస్తాము. పూజకుడు, పూజ్యము, పూజా ప్రక్రియ, స్తోత్రం, స్తుతి ఇలా అన్ని పక్షాలు భగవంతుడే అన్న భావనను సూచిస్తుంది. మూడు రేకులు గల బిల్వపత్రం త్రిపుటి జ్ఞానంకు చిహ్నం. వృక్షానికి కొమ్మలు వేరువేరుగా కనిపించినా మూలకాండము ఒకటే. అలాగే సృష్టి, స్థితి, లయకారుడైన మహాదేవుడు కూడా మూడు రూపాల్లో కనిపించినా తత్వం ఒక్కటే. బిల్వపత్ర దర్శనంతో పుణ్యం కలుగుతుంది. వాటిని తాకడమే సర్వపాపాలు నశించడానికి సహాయపడుతుంది. ఒక బిల్వపత్రాన్ని భక్తి శ్రద్ధలతో శివునికి అర్పించడమే పాప విమోచనానికి పథకం. త్రిగుణాలను కలిగిన బిల్వదళాన్ని శివునికి సమర్పిస్తే ఆయన అనుగ్రహం సులభంగా లభిస్తుంది. పూజకుడవు నీవే, పూజ్యుడవు నీవే, పూజ ప్రక్రియ నీవే అనే భావనతో పూజించడం శ్రేష్టం. శివోహం శివోహం అనే మహావాక్య జ్ఞానం స్థిరపడే మార్గం ఇదే. అందుకే బిల్వార్చన పవిత్రమైన ఆధ్యాత్మిక కృషిగా పరిగణించబడుతుంది. బిల్వదళం మూడు రేకులలో ఎడమది బ్రహ్మ, కుడివైపది విష్ణువు, మధ్యది శివుడని చెబుతారు. బిల్వదళపు ముందు భాగంలో అమృతం ఉంటుంది, వెనుక భాగంలో యక్షులుంటారని శాస్త్రవచనం. అందువల్ల ముందు భాగాన్ని శివుని వైపు ఉంచాలి. బిల్వవనం కాశీక్షేత్రంతో సమానం. మారేడు చెట్టు ఎక్కడుందో అక్కడ శివుడు లింగాకారంగా వెలసి ఉంటాడు. ఇంట్లో ఈశాన్య భాగంలో మారేడు చెట్టు ఉంటే ఆపదలు తొలగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. తూర్పున ఉంటే సుఖం లభిస్తుంది. పడమర వైపున అయితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. దక్షిణ దిశలో ఉంటే యమబాధలుండవు.
మీకు ఈ వీడియో నచ్చితే Om Namah Shivaya అని కామెంట్ చేయండి.